టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సేవలు చిరస్మరణీయమని తెదేపా పార్టీ మండల అధ్యక్షుడు చింతకోటి రామస్వామి గౌడ్ అన్నారు. గురువారం ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని పదమూడవ వార్డు కోనాయిపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వార్డులో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి ఖ్యాతిని ఖండాంతరాలుగా వ్యాపింపజేసిన నేత ఎన్టీఆర్ అన్నారు. తెలుగుదేశం ఆవిర్భావంతోనే తెలుగువారికి గుర్తింపు వచ్చిందని, అందుకు ఎన్టీఆర్ఏ కారణమన్నారు. రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతినిధిగా ఖ్యాతిని ఆర్జించారన్నారు. తెలుగు ప్రజల ఆత్మవిశ్వాసానికి, ఆత్మ గౌరవానికి ఎన్టీఆర్ మారుపేరన్నారు. రాజకీయ పార్టీని ప్రారంభించి తొమ్మిది నెలల్లో అధికారం చేజిక్కించుకున్న ఘనత ఎన్టీఆర్ కు దక్కుతుందన్నారు. అణగారిన వర్గాలు, వెనుకబడిన వారి సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అమలు చేశారని, ముఖ్యమంత్రిగా ఆయన పాలన ఎందరికో మార్గదర్శకంగా నిలిచిందన్నారు. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడిన మహానేత ఎన్టీఆర్ ఎన్నటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా పార్టీ కార్యదర్శి ఈర్నాల వెంకటేశం, దేవరెడ్డి, నర్సయ్య, లచ్చిరెడ్డి, భాష, శంకర్, ముత్తయ్య, రవి, నగేష్, దేవయ్య, అంజయ్య, రామస్వామి తదితరులున్నారు.
తారక రామారావు ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వేములవాడ నియోజకవర్గంలో మేము ఘన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలకు మేము ముందుకెళ్లాలని చెప్పి మేము అందరం మనసారా కోరుకున్నాము. ఆయనకు నివాళులు ఆయన ఆయన మా పార్టీని ఆరు నెలల ఆ రోజు పేద ప్రజలకు ఎన్నో పథకాలు వినియోగించి మహిళా సంఘాలు కానీ, పటువారు పటువారు కానీ, మండలాలు కానీ, మన ఉచిత కరెంటు కానీ, రెండు కిలోల బియ్యం కానీ, చేనేత వస్తువులు బట్టలు కానీ పంపిణీ పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. అన్నగారు పేద ప్రజల పార్టీ ఆయన వచ్చిన పెట్టిన తర్వాత ఆరు నెలల అధికారం రావడం జరిగింది. ఇదే తెలుగుదేశం పార్టీ మీది వేములవాడ నియోజకవర్గంలో కానీ దేశమంతలో కానీ మళ్ళా పోయే పూర్వకాలంలో వైభవంగా ముందుకు పోతుందని చెప్పి మేము మరోసారి రామారావు గారిని కోరుకుంటున్నాము. ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరికీ మేము వచ్చిన అందరికీ
ఇరవై ఎనిమిదో ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున మరి అందరు కార్యకర్తలు చిన్న బడుగు బలహీన ఆశాజ్యోతి అయిన ఎన్టీ రామారావుకు ఘనంగా ఇవాళ పూలమాలతో సత్కరించి జయంతి చేసుకున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉన్నది. ఈ రోజు ఆయన చాలా చాలా బడుగు బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు ప్రపంచానికి చాటి చెప్పిన నారా ఎన్టీ రామారావు గారికి ఆశీస్సులు. ఈ తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడానికి వేములవాడ నిజ నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కృషి చేస్తున్నారు. ఇక రాను రోజులలో తెలంగాణలో తెలుగుదేశం పుంజుకుంటుంది, బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. జై ఎన్టీ రామారావు, జై చంద్రబాబు, జై.